ఓం శాంతి. మనందరికీ ఈరోజు బాబా రకరకాల శిక్షణలు ఇచ్చి ఉన్నారు. ముఖ్యమైన విషయం బిందువుని అర్థం చేసుకోవడం. ప్రపంచంలో వాళ్ళు లెక్కలు, సైన్స్ ఇలాంటివన్నీ అభ్యసిస్తూ ఉంటారు. వీటి ద్వారా ప్రకృతిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. తర్వాత ఇంకొక డిగ్రీ పొందుతారు, ఇంకా ముందుకు వెళ్తారు, తర్వాత సంపాదన మొదలు పెడతారు. కానీ బాబా మనందరికీ ఏం చదువుకోవడానికి ఇచ్చారు? మనము మనలోనికి వెళ్ళి మన ఆత్మిక శక్తి ఎలా పనిచేస్తుందో గ్రహించాలి, పరమాత్మను గుర్తించాలి. ప్రపంచంలోనే అన్నిటికన్నా గొప్ప బహుమానం ఇది, స్వయాన్ని తెలుసుకోవడం, పరమాత్మను తెలుసుకోవడం. అది అంత తేలికేం కాదు. ఎంతో జీవితకాలం, ఎంతో సమయం, ఎంతో శక్తి అవసరమవుతుంది. ఎందుకో తెలుసా? మన ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి నిరంతరం మారుతూనే ఉంటాయి. కాసేపటి కోసం నేను చక్కగానే ఆలోచిస్తున్నాను అనుకోగానే అంతలోని ఇతర ఆలోచనలు వచ్చేస్తాయి. ఇవి ఎక్కడి నుండి వచ్చాయి అని మరలా వాటిని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి కొద్దిగా సమయం పడుతుంది అర్థం చేసుకోవడానికి. కానీ బాబా అన్నారు, మన అసలైన స్థితి ఏదైతే ఉందో మనం దానిని పట్టుకుని ఉండాలి. అదేంటి? పరంధామంలో మరియు సత్యుగంలో ఉండే స్థితి, సంగమయుగంలో ఉండే స్థితి. పరంధామంలో ఏ స్థితి ఉంటుందో అది మూడు రకాలుగా ఉంటుంది. ఆత్మ పరంధామంలో ఉన్నప్పుడు దానికి ఎటువంటి పాత్ర కానీ బాధ్యత కానీ ఉండదు. ఆత్మకు జ్యోతి స్వరూపం. ప్రపంచంలో ఏం జరుగుతుందో ఆత్మకు అసలు తెలియదు. కాబట్టి ఎలాంటి పాత్ర కానీ బాధ్యత కానీ లేదు. పరంధామం అది కూడా చాలా దూరంగా ఉంది కాబట్టి అతీతంగా కూడా ఉంది. కాబట్టి ఎప్పుడైనా పరంధామం యొక్క అనుభవం చేయాలంటే ఈ మూడు విషయాలు ఉండాలి. పాత్ర బాధ్యత అతీతం. నేను పలానా కాదు, నేను ఆత్మను, జ్యోతిర్బిందువుని. ఇది పరంధామం యొక్క స్థితి. బాధ్యత నేనే చేయాలి, ఇంకెవరు చేయలేరు. ఈ ఆలోచనలు ఏవైతే ఉన్నాయో అవి పరంధామంలో ఉండవు. పరంధామంలో ఆత్మ ఎన్నో జన్మలుగా పోషించిన పాత్రలన్నీ మర్చిపోతుంది. పరంధామంలో అంత శక్తి ఉంటుంది. పరంధామానికి వెళ్ళే నేను ఏ జన్మలో ఏ రూపంతో ఏ పాత్ర పోషించానో ఆత్మకు తెలియదు. అంతా అతీతంగా అయిపోతుంది. అంతటి శక్తి పరంధామంలో ఉంది. పరంధామం ఈ ప్రపంచానికి ఎంతో దూరంగా ఉంటుంది. ఎంత అంటే అసలు నేనేంటి, 84 జన్మలు ఎలా తీసుకున్నాను అనే విషయం కూడా మర్చిపోతుంది. కాబట్టి పాత్ర కానీ బాధ్యత కానీ లేని అతీత స్థితి, ఈ మూడింటిని కలిపి అంటారు పరంధామము అని. పరంధామం అంటే పైకెక్కి కూర్చునే స్థూలమైన వస్తువు ఏం కాదు, కానీ ఇక్కడ ఉండి కూడా మనం అనుభవం చేయవచ్చు. మనం ఎవరి సంపర్కంలోకి వచ్చినా, సంబంధంలోకి వచ్చినా పరంధామం యొక్క స్థితిలో ఉంటే అతీతంగా అయి చూడగలం, సాక్షిగా అయి చూడగలం. వారి స్వభావం, వారి సంస్కారం యొక్క ప్రభావం మనపైన పడకుండా ఉండడాన్ని సాక్షి స్థితి అంటారు. నాకు నాతో ఒకసారి గుల్జార్ దాది అన్నారు, ఎవరివైనా బలహీనతలు మనకి తెలుసు, మనం ఎవరం మందబుద్ధులమైతే కాదు. మనకు ఎవరి బలహీనతల గురించైనా తెలిసినప్పుడు దాని గురించి చింతన చేయకూడదు. చింతన చేసినప్పుడు ఫీలింగ్లోకి రావడం వలన కర్మఖాతా తయారవుతుంది. మీతో పాటు ఉన్నవారు తమ పాత్రను పోషిస్తూ ఉంటే మీరు దాన్ని సాక్షిగా చూస్తే వారి ప్రభావం మీ మీద పడకపోతే కర్మఖాతా తయారవ్వదు. లేకపోతే ఖాతా తయారైపోతుంది. ఎవరైనా గట్టిగా అరిచినా, కోప్పడినా లోలోన్న వీళ్ళు ఏంటి ఇలా అరుస్తున్నారు అనుకుంటాం కదా. ఆలోచన అయితే వస్తుంది కూడా. అప్పుడు నేను కూడా అరిస్తే ఇద్దరి మధ్య ఖాతా తయారైపోతుంది. ఎందుకంటే రెండు ఆత్మలు కలిసిపోయాయి కదా, ఇద్దరు పరస్పరం డిస్టర్బ్ చేసుకుంటూ ఉన్నారు కదా. ఒకవేళ ఎదుటివారు అరిచినప్పుడు నేను అర్థం చేసుకుని చింతన చెయ్యకపోతే, మాటల ద్వారా వ్యక్తీకరించకపోతే ఖాతా తయారవ్వదు. రెండు ఆత్మలకి ఎప్పుడైతే సంబంధంలో విఘ్నం వస్తుందో అప్పుడు ఖాతా తయారైపోతుంది.
అది తర్వాత మిమ్మల్ని కూడా లాగుతూ ఉంటుంది. వారి జ్ఞాపకం మీకు వస్తూ ఉంటుంది. వారు అలా అన్నారు, నేను ఇలా అన్నాను అనే చింతన నడుస్తూ ఉంటుంది. దానినే ఖాతా అంటారు. కాబట్టి బ్రాహ్మణ జీవితంలో ఎవరితోనూ ఖాతా తయారు చేసుకోవద్దు అని బాబా అంటున్నారు. అంతేకాక పాత లెక్క ఖాతాలు కూడా సమాప్తం చేసుకోవాలి. బ్రాహ్మణులు చాలా బోలాగా ఉంటారు. ఎవరివైనా విశేషతలని, చక్కటి బుద్ధిని అయినా చూసే ఊరికే ప్రభావితం అయిపోతారు. ప్రభావితం అవ్వటం అంటే బానిసలుగా అవ్వటం. ప్రభావితం అయిపోతే మీ నిర్ణయం సరిగ్గా ఉండదు. ప్రభావితం అయిపోతే వాళ్ళు లేకపోతే తోచదు. కాబట్టి బాబా స్వరాజ్ అధికారులుగా అవ్వమంటున్నారు. మీరు ఎవరితోనైనా ప్రభావితం, ఎవరితోనూ ప్రభావితం కావద్దు, ఎవరిని ద్వేషించవద్దు. రెండు విషయాలు ఉంటాయి. ఒకటి ప్రభావితం అవ్వటం లేదా ద్వేషించటం. ఈ రెండూ కాకుండా మీరు ఆత్మిక స్థితిలో ఉండాలి. నేను పవిత్ర ఆత్మను అనే స్మృతి ఉండాలి. బ్రహ్మబాబా కూడా ఇదే పురుషార్థాన్ని చేసేవారు. మీరు 1972 అవ్యక్త వాణిల్ని చదవండి. అందులో బాబా తన పురుషార్థం గురించి చెప్పారు. నేను ఆత్మను, పరమ పవిత్రుణ్ణి, పరమ పవిత్ర పూజ్యుణ్ణి, పరంధామం నుండి వచ్చాను. ఈ స్మృతి ఎంతో చక్కగా ఉంటుంది. ఇక్కడ నుంచి తన ధర్మానికి వెళ్ళడం కాదు, పరంధామం నుండి ఇక్కడికి రావాలి. నేను ఆత్మను ఈ శరీరంలోకి అవతరించాను, చాలా పవిత్రమైన వాడిని అనే స్మృతి ఉండాలి. దీనివలన ఈ కర్మేంద్రియాలు మిమ్మల్ని వశం చేసుకోలేవు, లేకుంటే ఇవి తమ వశం చేసేసుకుంటాయి. రోజంతట్లో మనం ఎన్నిసార్లు భోజనం గురించి అనుకుంటాం, ఏం తయారు చేశారు, రుచి ఎలా ఉంది, ఆలోచన అయితే వస్తుంది కదా. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవడం మీరు చూసారు అంటే కర్మేంద్రియాలైన కళ్ళు చూశాయి. తర్వాత మీరేం మాట్లాడుకుంటున్నారు అని ఆలోచన వస్తుంది. తర్వాత మనం కూడా ఒకసారి విందామా ఏం మాట్లాడుకుంటున్నారు అని కూడా అనిపిస్తుంది. ఆ తర్వాత మనం అక్కడికి వెళ్ళి ఉండబట్టలేక నిలబడిపోతాం, వారి మాటలు వింటాం. దానివల్ల మీకు ఎలాంటి ప్రయోజనం లేదు. అక్కడ వారి మాటలు విని సలహా కూడా ఇచ్చేస్తాం. ఇది ఒక సంస్కారం. వంతులు వినే సంస్కారం, అలానే సలహాలు ఇచ్చే సంస్కారం. కాసేపటి తర్వాత ఈ జరిగిపోయిన విషయాలన్నీ చింతన రూపంలో మనసులోకి వస్తాయి. ఈ చింతన మిమ్మల్ని భారంగా చేసేస్తుంది. తమకు సంబంధం లేని విషయాల్లో దూరి సలహా ఇచ్చేందుకు అది అవజ్ఞ కూడా అవుతుంది. ఇవన్నీ సూక్ష్మ సంస్కారాలు, వీటిని సరిచేసుకోవాలి. ఎప్పుడైతే మనసు కొంచెం ఫ్రీగా ఉంటుందో అప్పుడు అది జరిగిపోయిన పాత విషయాల్ని నెమరు వేస్తుంది. అందుకే ఇప్పుడు పూర్తిగా బిందువుగా అయిపోవాలి. బిందువు అంటే పూర్తి స్వచ్ఛత, ఎలాంటి లోపం ఉండకూడదు, ఏమీ లేని స్థితి, పూర్తి ప్రకాశం. కాబట్టి బాబా బిందువుని గుర్తించమని, బిందువుని అర్థం చేసుకోమని అంటారు. ఎందుకంటే పిల్లలు ఈరోజు ఏం ఆలోచిస్తారు? మురళి వింటున్నా కూడా మీ ధ్యాస అంతా ఎటు వెళ్తుంది? ఎప్పుడో విన్న మాటలు, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అవే అవే ఆలోచిస్తూ ఉంటారు. మురళి మీద శ్రద్ధ ఉండదు. మురళి వింటున్నంతసేపు ఆ విషయాలే గుర్తొస్తాయి, అవే మాట్లాడుకుంటారు, అవే ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు నుండి అవన్నీ వదిలేసేయండి. ఓం శాంతి.